Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 sq yards, 150 గజాలు, 150 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఈ పక్కన 132 sq yards, ఆ పక్కన 125 sq yards. మూడు హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన Dammaiguda మున్సిపాలిటీ HMDA permissions తోటి ఉన్న ఇల్లు ఇది. చక్కటి కార్ పార్కింగ్ వచ్చింది. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ పార్కింగ్లో పైన వచ్చేటప్పుడు యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. సో ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది. వెస్ట్లో అండ్ ఈస్ట్లో, వెస్ట్లో ఏంటంటే రెండు వైపులా వాష్ ఏరియా వస్తుంది, ఈస్ట్లో ఒకవైపే వాష్ ఏరియా వస్తుంది. గేట్కి గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ కొత్తగా వచ్చాయి, పిల్లర్ టైల్స్ చూడండి. ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door, double door ఇచ్చారు. లోపల వెట్టిఫైడ్ టైల్స్. మెయిన్ హాల్లో 150 గజాలు, చాలా విశాలంగా వచ్చిందండి ఇల్లు. 84 లక్షలు టీవీ ఏరియా దీని ప్రైస్ వచ్చేటప్పటికి. టీవీ ఏరియా వండర్ఫుల్గా ఉంది. సో ఇక్కడ చూడండి, 2 బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. 2 బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా వచ్చాయి. సో వాష్రూమ్, కామన్ వాష్రూమ్ చూడండి, వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. This is the master bedroom. This is the master bedroom. ఈ మాస్టర్ బెడ్రూమ్లో బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకుని సపరేట్గా ఇచ్చారు. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి master bedroom. That is important point of view. So washroom western style of washroom. So ఇది ఇక్కడ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. ఇక్కడ కూడా 6x6 cots, 150 గజాలండి. 6x6 cots, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఇది చూడండి, లోర్ ఫటక ఇది. So main hall. So ఇక్కడ నుంచి డైనింగ్ సపరేట్గా వచ్చింది చూడండి. సఫిషియంట్ డైనింగ్, చాలా పెద్ద డైనింగ్ వచ్చింది. డైనింగ్ ఏరియాలో కూడా ఇటువైపు షెల్ఫ్స్ ఇచ్చారు అండ్ ఇటువైపు షెల్ఫ్స్ ఇచ్చారు డైనింగ్ ఏరియాలో. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్, ఫ్రిడ్జ్ పెద్ద ఫ్రిడ్జ్ పెట్టేసుకోవచ్చు చక్కగా. సో ఇక్కడ పూజా రూమ్ లాగా ఇచ్చారు వితౌట్ డోర్. సో ఇక్కడ వచ్చినప్పుడు కిచెన్, చాలా విశాలమైన కిచెన్ వచ్చింది. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు చూడండి. మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా షెల్ఫ్స్ ఇచ్చేసారు. Steel wash basin, so UPVC window, 4 burner stove పెట్టుకున్నంత గ్రానైట్ స్టవ్ చాలా విశాలంగా వచ్చింది. And UPVC window. ఈ ఇంట్లో ఒక మేజర్ అడ్వాంటేజ్ ఉందండి. ఈ ఇంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈశాన్యముల బోర్ వచ్చింది, at the same time water sump కదా. సో ఈ ఇంటికి ఫ్రంట్ వైపు 30 ఫీట్ రోడ్డు, బ్యాక్ వైపు 30 ఫీట్ రోడ్డు, రెండు వైపులా 30 ఫీట్ రోడ్ వచ్చింది. 2 ఏరియాస్లో 30 ఫీట్ రోడ్ వచ్చింది. That is the most important point. Okay, wash area చూడండి, ఇక్కడ wash area. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. This is a complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 84 lakhs, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మన Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి, key to key interior work. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.